గోదావరికి పెరుగుతున్న వరద ఉధృతి ఆందోళన కలిగిస్తోంది. భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం 53 అడుగులకు చేరుకోవడంతో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ఇంకొక వైపు భద్రాచలం నగరంలోకి వరద చేరుతోంది. దీంతో ముంపు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి నారాయణ సిద్ధంగా ఉన్నారు. నారాయణ, మూడో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం భద్రాచలం దగ్గర ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది? అధికారులు ఎంత అప్రమత్తంగా ఉన్నారు? ప్రజల్ని సేఫ్ ప్లేసెస్ కి తరలించడం పూర్తయిపోయిందా?
భద్రాచలం వద్ద గోదావరి మహోగ్ర రూపం దాల్స్తుంది. గంట గంటకు గోదావరి వరద ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో 53 అడుగులకు చేరుకొని మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలనేది ముంపు ప్రాంత ప్రజల్ని జిల్లా కలెక్టర్ అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ వారంలో 3 సార్లు రెండో ప్రమాద హెచ్చరిక దాటి ప్రవహించింది. మూడో ప్రమాద హెచ్చరిక చేరుకోవటం ఇదే మొదటిసారి ఈ సీజన్లో. కాబట్టి ముంపు ప్రాంత ప్రజలు తక్షణమే పునరావాస కేంద్రాలకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఇప్పటికే భద్రాచలం పట్టణంలో ముంపు ప్రభావం ఎక్కువగా ఉంది. ఏఎంసీ కాలనీ, కొత్త కాలనీలోకి కొన్ని చోట్ల స్లూయిజులు లీక్ కావటం, ఇటు వరద నీరు వచ్చి చేరటంతో దాదాపుగా 100 కుటుంబాలు మునిగిపోయినటువంటి పరిస్థితి. వారందరినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకు 2 కాలనీలు కూడా ఖాళీ చేయించి అధికారులు వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇంకా వరద పెరిగితే మరికొన్ని కాలనీలు కూడా ముప్పు పెరిగే అవకాశం ఉందనేది అధికారులు భావిస్తున్నారు. అయితే మొన్నటి వరకు కూడా గత 4 రోజుల నుంచి మన వరద పరిస్థితి చూస్తే 2-3 అడుగులు పెరగటం తగ్గటం జరుగుతూ ఉంది. కానీ ఈసారి ఈ సీజన్లోనే మొదటిసారి ఈరోజు మూడో ప్రమాద హెచ్చరిక దాటి ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే భద్రాచలం చుట్టుపక్కల జాతీయ రహదారి మీదకు పలు చోట్ల కూడా వరద నీరు వచ్చి చేరింది. గతంలో 3 రోజుల క్రితం కూడా ఇదే రకమైన పరిస్థితి నెలకొని రాకపోకలు నిలిచిపోయాయి. అయితే నిన్నటి నుంచి స్వల్పంగా తగ్గి మళ్ళీ రాత్రి నుంచి కూడా గోదావరి ప్రవాహం పెరుగుతున్నటువంటి నేపథ్యం. అయితే ఎగువ ప్రాంతాలలో ఇంద్రావతి కానీ ప్రాణహిత ఇటు క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షాలు వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో అంతకంతకు గోదావరి పెరుగుతోంది. భద్రాచలం గోదావరి కరకట్ట మీద ఇప్పటికే రాకపోకలు పూర్తిగా నిలిపేశారు. ఇటు భక్తులు కానీ పర్యాటకులు కూడా గోదావరిలోకి స్నానాలని వెళ్లకుండా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేసి రెండు వైపులా కూడా కరకట్టను మూసివేశారు. ఇంకా స్నానఘట్టాల దగ్గర వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని కాలనీల దగ్గర కరకట్ట అక్కడక్కడ కూడా లీకులు అవుతుంది. ఈ వరద నీరు కూడా డ్రైనేజ్ నీరు వరద నీరు వచ్చి చేరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కొన్ని మోటార్లతో పంపులు ఆన్ చేసి వరద నీరు గోదావరిలోకి పంపు చేస్తున్నప్పటికీ కొంత మధ్యాహ్నం నుంచి కూడా లీక్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ రెండు కాలనీ మీద కూడా ఇప్పటికే ఎఫెక్ట్ అయింది. ఇటు భద్రాచలం నుంచి చర్ల దుమ్ముగూడెం వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద కన్నాయిగూడెం వద్ద పెద్ద ఎత్తున కూడా వరద నీరు వచ్చి చేరింది. అటువైపు పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. ఇక భద్రాచలం నుంచి మరో జాతీయ రహదారి 30 మీద ఇటు ఏపీ విలీన మండలాలలో పలు చోట జాతీయ రహదారి మీద వరద నీరు పెద్ద ఎత్తున కూడా చేరింది. ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఏపీకి వెళ్లే మార్గంలో పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలం శివారు ప్రాంతంలోనే లారీలు కానీ భారీ వాహనాల్ని నిలుపుదల చేశారు. ఇంకా అంటే ఛత్తీస్గఢ్ ఇటు ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ఉన్నటువంటి చట్టి దగ్గర జాతీయ రహదారి మీద పెద్ద ఎత్తున వరద వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ పోయి కొంతమంది వాహనదారులు చిక్కుకున్నారు. కొంత భద్రాచలం శివారు ప్రాంతంలోనే వాహనాలను నిలిపేసినటువంటి పరిస్థితి. ఇంకా వరద ఉధృతి పెరిగితే ముందుకి ఇటు వెనక్కి వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో ముందస్తు చర్యలు అధికారులు ఇటు పోలీసులు తీసుకుంటున్నారు. ఇక చర్ల, దుమ్ముగూడెం మండలాలలో 55 అడుగులు దాటితే దాదాపుగా 16 గ్రామాలలో ముంపు ఏర్పడే అవకాశం ఉంది. ఆ మేరకు అధికారులు ముందస్తు అంచనా వేసి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇటు సున్నంబట్టి, కాశీనగరం, బైరాగులపాడు, పర్ణశాల దగ్గర కూడా పెద్ద ఎత్తున వరద వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ 4 గ్రామాల ప్రజల్ని ఇప్పటికే ముంపు ప్రాంతాల ప్రజల్ని ఖాళీ చేయించి దగ్గరలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు.
Right,
ఇక బూర్గంపాడు మండలంలో సారపాక, బూర్గంపాడు, ఇటు రెడ్డిపాలెం మధ్య పెద్ద ఎత్తున కూడా రహదారి మీదకి వరద వచ్చినటువంటి నేపథ్యంలో ఈ మధ్యాహ్నం నుంచి బ్యారికేడ్స్ అడ్డుపెట్టి పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. మరో 3 అడుగులు పేరుతో ఇప్పటికే బూర్గంపాడు చుట్టుపక్కల ఉన్నటువంటి పంట పొలాలకి దాదాపుగా వందల ఎకరాల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరి రైతులకు తీవ్ర నష్టం మిగిలింది. ఈ రకమైనటువంటి పరిస్థితి గత వారం రోజుల వరకు కూడా పంట పొలాలు వరద నీటిలోనే మునిగిపోయి రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
yes,
వరద ఇది గోదావరి పరివాహక ప్రాంతమైనటువంటి బూర్గంపాడు మండలం, అశ్వాపురం మండలం, దుమ్ముగూడెం మండలంలో వేలాది ఎకరాలు వరద నీటిలోనే దాదాపుగా వారం రోజులు ఉన్నటువంటి పరిస్థితి. మిర్చి, పత్తి, కూరగాయలు సాగు చేసుకున్నటువంటి రైతులకు తీరని నష్టం మిగిల్చింది.
all right,
వరద గినక తగ్గినా కూడా ఇసుక మేటలు బురద చేరి ఇప్పట్లో సాగుకి చేసుకోవటానికి అవకాశం ఉండదనేది రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి అంచనా ప్రకారం ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున కూడా వరద వస్తుంది. ఇంకా వరద పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముంపు ప్రాంత ప్రజలు ఎప్పటికప్పుడు అధికారులు సూచనలు పాటించి పునరావాస కేంద్రాలకు వెళ్లాలనేది కలెక్టరు ఇప్పటికే పరివాహక ప్రాంత ప్రజలను అలర్ట్ చేశారు.
right, thank you Narayana.